నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తే వైకాపా దివాలా తీస్తుందని, జగన్ రెడ్డికి భయం పట్టుకుందని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీమతి గల్లా మాధవి ధ్వజమెత్తారు. శుక్రవారం గుంటూరు 20 డివిజన్ సంపత్ నగర్ లో మల్లెల రాజేష్ నాయుడు, ఉగ్గిరాల సీతారామయ్య, వనమా నరేంద్రతో కలిసి గల్లా మాధవి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పై నిరాధార ఆరోపణలు చేయిస్తున్నారు. చంద్రబాబు కాపు బలిజ బాంధవుడు, జగన్ రెడ్డి కాపు ద్రోహి అని దుయ్యబట్టారు. ఎస్వి యూనివర్సిటీ విద్యార్థి నాయకునిగా ఉన్నప్పుడే చంద్రబాబు బలిజ సామాజిక వర్గానికి చెందిన అంతరాజీ మోహన్ ను యూనివర్సిటీ చైర్మన్ చేశారు. కాపు కార్పొరేషన్ పెట్టి తగు స్థాయిలో నిధులు ఇచ్చారు. కాపు నేత రాజప్పను మొదటిసారి ఉప ముఖ్యమంత్రిని చేసింది చంద్రబాబు నాయుడు. కాపుల సంక్షేమానికి చంద్రన్న అన్ని విధాల మంచి చేశారు. జగన్ కుటుంబం కాపులకు ద్రోహం చేసిందని మండిపడ్డారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండల గుడ్ మార్నింగ్ అచ్చంపేట కార్యక్రమంలో భాగంగా అచ్చంపేట టౌన్ లోని ఎస్సీ కాలనీ మరియు ముస్లిం కాలనీలో పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పర్యటించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
చేరే.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి.
గుంటూరు జిల్లా కొల్లిపర మండలం చింతలపాలెం, హనుమానుపాలెం, అన్నవరం, గౌడపాలెం, అన్నవరం, బొమ్మవానిపాలెం గ్రామాల్లో తెనాలి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో హనుమానుపాలెం గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్ మాట ఇచ్చాడు అని అంటే
ఈసారి వారు వన్ సైడే, జనాలంతా శివన్న సైడే. జగనన్నే భుజం తడితే మారుతుంది లెక్క, లోకలోడు అడుగు పెడితే మరోసారి పక్క. ఊరోళ్ళు మనకొద్దు, లోకలోడి కోటు గుర్తు, ఫ్యాను గుర్తు, ఫ్యాను గుర్తు, ఫ్యాను గుర్తు.
జగన్ మాట ఇచ్చాడు అని అంటే.
ఉండేవాళ్ళు తెలుసు కదా ఎందుకు శివన్నని లోకలోడు అంటారో. వదిలించుకుందాం. మరొకసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకునే సమయం ఆసన్నమైంది.
చొక్కాలు మడత వేయడానికి సిద్ధ సందర్భంగా చెప్తా ఉన్నాను.
మనం ఇదే కోరుకుందాం, జగనన్న గెలవాలి, శివన్న గెలవాలి. మరొకసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకునే సమయం ఆసన్నమైంది.
ప్రత్తిపాడు నియోజకవర్గంలోని పెదనందిపాడు మండలం పమిడివారిపాలెం గ్రామంలో ఎడ్లూరి రాజేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బూర్ల రామాంజనేయులు కుమారుడు బూర్ల రవి గ్రామంలో విస్తృతంగా పర్యటించడం జరిగింది. గడప గడపకు తిరిగి తెలుగుదేశం మేనిఫెస్టో గురించి ఓటర్లకు తెలియజేశారు. వృద్ధులకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 4,000 రూపాయల పెన్షన్ వస్తుందని తెలిపారు. వికలాంగులకు 6,000 వస్తుందని, నిరుపేదలకు గృహాలు మంజూరు చేస్తామని తెలియజేయడం జరిగింది. రేపు రాబోయే 13వ తేదీ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థి బూర్ల రామాంజనేయులకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా గ్రామంలో కొంతమంది వికలాంగులకు ట్రయాంగిల్ సైకిల్ ను కూడా త్వరలో పంపిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పమిడివారిపాలెం తెలుగుదేశం పార్టీ గ్రామ ప్రెసిడెంట్ బుద్ధ శ్రీనివాసరావు, పాలపర్తి తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ శ్రీధర్, పమిడివారిపాలెం గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక్కి వెళ్ళాను. అందరూ వచ్చేటట్టు మామరా ఇట్రా.
లైటింగ్ చాలా బాగుంది.
ఇదిగో ఏ చిన్న వాడు కూడా రావాలి.
కావాలని కరెంట్ తీశారులే.
మీ అందరిని ఓటు అడగడానికి వచ్చాను. అంటే నాకు శ్రమ తగ్గించేసాను. ఓకే ఓకే, అయినా చెప్పే బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాము. అంటే ఆల్రెడీ చెప్పారు ఇక్కడంతా ఆల్మోస్ట్ మనది, మీరు రావాల్సిన అవసరం లేదైనా సరే అంటే మన వాళ్ళని
జనసేన నాయకుడు అండి. పవన్ కళ్యాణ్ తేడకైనా వెళ్తాడు. వాళ్ళ అబ్బాయి అండి. వాళ్ళ అబ్బాయి ఎంబీఏ.
ఇంటి పేరు ఏం పేరు అయ్యా?
సింగిలేనా?
సింగిలేనా?
మీ అబ్బాయిని నేను ఇక్కడే కలెక్టర్గా పనిచేశాను.
ఈయనకన్నీ తెలుసండి, వార్తలు రోజు అసలు ఓన్లీ పేపరే చదువుతాడు.
మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
2006లో.
శుక్రవారం సాయంత్రం కాకుమాను మండలం కొమ్మూరు గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. స్థానిక నాయకులు ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొని గ్రామాలు పర్యటించారు మరియు కార్యకర్తలతో ముచ్చటించారు. స్థానికులు తెలిపిన పలు సమస్యల్ని తెలుసుకుని వాటిని త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. జరగబోయే ఎన్నికల్లో అక్కడ జగనన్న ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకుమాను మండలం మరియు కొమ్మూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అణగారిన జీవులకు అందలమెక్కించింది రాజకీయ కన్నదేదైనా గెలుపు మనది. దేశ ప్రజలంతా జగను.
పులివెందుల పులిబిడ్డ బయలుదే.
అమ్మబడి పథకంతో
పులివెందుల ప్రకటించేరా.
మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అరే కష్టాలెన్నెదురైనా దుష్ప్రచారం ఎంతైనా రాజన్న రాజ్యం కట్టి తీరుతాము.
అరే బాబాయ్ నుంచో అంటాను.
అలాగే నీకోసం వెయిట్ చేసిన ఆడ మనుషులు వీళ్ళు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 17వ డివిజన్లో ప్రభుత్వ పథకాలకు ఆకర్షితులై వైసీపీలోకి భారీ చేరికలు. పిట్ట సత్యబాబు, నాగరాజు, ప్రశాంత్ మిత్ర బృందం ఆధ్వర్యంలో వైసీపీలో చేరిన 500 మంది టీడీపీ జనసేన కార్యకర్తలు. వారికి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడారు. 17వ డివిజన్లో 5 సార్లు గడప గడప కార్యక్రమం చేశామని, గతంలో టీడీపీ హయాంలో ఇక్కడ ప్రజలు చిన్నచూపు చూశారని, వైసీపీ హయాంలో ప్రతి పథకాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచామని తెలిపారు. రిటర్నింగ్ వాల్ గురించి జగన్ అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ప్రజలు కూడా ఆశ్చర్యపోయారని తెలియజేశారు. జగన్ ప్రకటన చేసినప్పటి నుంచి రిటర్నింగ్ వాల్ పూర్తి చేసే వరకు మా వద్ద ప్రతి ఒక్క దానికి ప్రూఫ్ ఉందని, పథకాలు పెడితే బీహార్ అయిపోతుందని విమర్శించిన చంద్రబాబు ఇప్పుడు అదే పథకాలు కొనసాగిస్తామని చెబుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోదరులు డివిజన్ కార్పొరేటర్ రామిరెడ్డి గారు,
లోగోలు ఇటు జరపండి, లోగోలు ఇటు జరపండి.
నాగవంశీయుల రాష్ట్ర చైర్మన్ అప్పల కొండమ్మ గారు, బొడ్డు అప్పలనాయుడు గారు, ఎక్స్ కార్పొరేటర్ దామోదర్ గారు, శ్రీను గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు వెన్నా శశిశేఖర్ గారు, అదేవిధంగా రాజు గారు, 17వ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఒక సమక్షంలో
అటు పక్కన ఎవరున్నారు? లోగోలు జరపండి.
17వ డివిజన్కి సంబంధించిన జనసేన పార్టీ ముఖ్య నాయకులు, యువ నాయకులైన సత్తి ప్రశాంత్, నాగరాజు వాళ్ళ మిత్రబృందం దాదాపుగా 200 మంది వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వటం, ఈరోజు మేమందరం గారు ఆ సోదరుల్ని సాదరంగా ఆహ్వానించి రాబోయే రోజుల్లో మేమందరం గారు కలిసికట్టుగా ఒక కుటుంబంలాగా జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ఒక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు మేమందరం గారు కలుసుకోవడం జరిగింది.
ఆ పక్కన ఉన్నాడు కైనా.
చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు యువకులు జనసేన పార్టీలో ఒక యాక్టివ్ రోల్ పోషిస్తున్న యువకులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా రాణిగారి తోట ప్రాంతంలో రిటైనింగ్ వాల్ దాదాపుగా ఈ ప్రాంత వాసులు ఒక చిరకాల కోరిక రిటైనింగ్ వాల్ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి అదే చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసిన నాయకుడు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఉన్న ప్రజానీకం ఒకటే చెప్పుతున్నారు, రిటైనింగ్ వాల్ శంకుస్థాపన చేసిన రోజే ఈ నియోజకవర్గంలో గద్దే ఓటమి ఫిక్స్ అయింది. ప్రారంభోత్సవం చేసిన రోజు ఈ నియోజకవర్గంలో 30,000 మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తానని చెప్పని ఈరోజు ఇక్కడ ఉన్న స్థానిక ప్రజానీకం చెప్తున్నారు. దానికి కారణం ఈరోజు వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు వచ్చిన రిటైనింగ్ వాల్ పూర్తి చేసిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ.
ఆయన మీద అభిమానం. కేవలం రిటైనింగ్ వాళ్ళే కాదు, మా కరకట్ట ప్రాంతంలో ఇదివరకు పెన్షన్ అయినా రేషన్ కార్డు అయినా ఇంకా ఏ పథకాలు రావాలన్నా తెలుగుదేశం పార్టీ హయాంలో స్థానిక తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమలాడితే అడుక్కుంటే మాకు సంక్షేమ కార్యక్రమాలు పెన్షన్ అందించేవారు. మమ్మల్ని ఎవరు పట్టించుకునేవారు కాదు. మారుమూల ప్రాంతంలో ఉన్నాం కాబట్టి, నదికి దగ్గర ఉన్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు గారు వచ్చేవాళ్ళు కాదు. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు
బాపట్ల జిల్లా చీరాల 8వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. 2009 నుంచి 2019 వరకు ఎమ్మెల్యేగా చేశాను. నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు చేశాను. రహదారుల విస్తరణ, ఓడరేవు అభివృద్ధి చేసి ఆ ప్రాంతాన్ని ఒక పర్యాటక హబ్గా చేశానని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఎంపీ అభ్యర్థి జేడీ శీలంని నన్ను గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుంచుతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బాపట్ల చీరాల ఎన్నికల పరిశీలకులు దేవరపల్లి రంగారావు, కొత్తపేట మాజీ సర్పంచ్ చుండూరి వాసు, గవిని వేణు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆమంచి కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆమంచి కృష్ణ గారి నాయకత్వం.
ఎల్జీఎస్ నగర్లో షాదీఖానా కానీ ఇలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే మీరందరూ ఒకటే గమనించండి,
అమ్మ సైలెంట్ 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 అమ్మా, మాటేనండి.
మీరు గత ఎన్నికల్లో గెలుపొందినటువంటి కర్ణం బలరాం 2019లో గెలిచిన తర్వాత మీకు ఎప్పుడైనా ఈ ప్రాంతంలో ఒకసారైనా కనపడ్డా? 2 సంవత్సరాలు కరోనా వస్తే కనీసం పేదలు లెక్కకు మించినంత మంది చనిపోతే కనీసం సహాయం చేశాడా? వచ్చి అడుగు పెట్టాడు ఎక్కడ? అలాంటి వ్యక్తి మళ్ళా పోటీ చేయటం అంటే ప్రజలను అవమానించడం, అవినీతికి చీరాల్ని కేంద్రంగా మార్చి పేదల బియ్యం అమ్ముకోవటం, ఇసుక ఏదైతే ప్రభుత్వ భూములు ఉంటాయో ఈపురుపాలెం స్ట్రైట్ కట్టలు కానీ కట్టలు ఎక్కడైతే ఉంటాయో వాటన్నిటిని కూడా కొట్టేసి రేపు రోజున వరదలు వస్తే గ్రామాలు గ్రామాలు వేలాది ఎకరాలు మునిగిపోయేటటువంటి పరిస్థితి. మీరు చూసుంటారు, ఈ పక్కన కుందేరులో చీకటి పడితే చిన్నపిల్లలు 10th నుంచి ఇంటర్మీడియట్ దాకా గంజాయి తాగేటటువంటి కల్చర్ చీరాల కొత్తగా 4 సంవత్సరాల నుంచి వచ్చింది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదు. ప్రతి ఆఫీసులో అవినీతి రాజ్యం వెళ్తుంది. ప్రజాప్రతినిధులు ఎవరు లేరు, అందరూ బ్రోకర్లే. ఏ చిన్న పని సామాన్యులకు కావాలన్నా నరకం అనిపించాలి, లేకపోతే వాళ్ళు అడిగినంత డబ్బులు ఇవ్వాలి తప్పితే ఈ కర్ణం బలరావుని కానీ వాళ్ళ అబ్బాయిని కానీ సామాన్యులు ఎవరైనా వెళ్ళి కలిసే పరిస్థితి కానీ పేదల మధ్య వచ్చి వాళ్ళ సమస్యల్ని తెలుసుకునే హృదయం వాళ్ళకు ఉందా లేదా మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. అలాంటిది మళ్ళా రెండోసారి సిగ్గు లేకుండా ఈ నియోజకవర్గంలో పోటీ.
చీరాలంటే చాలా జోకింగ్ ఉంది, కామెడీగా తీసుకుంటారు. చీరాల బయటికి తీసుకొచ్చి పెడతారు. ఇక్కడ హైదరాబాద్ పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ చేశాడు. వాటిలో ఒకసారి గోవాలా చేశాడు రామంచి కృష్ణమోహన్ గారు. మంచి లైటింగ్తో పెద్ద పెద్ద రోడ్లు చూపించి గోవా అయిందంటే ఎమ్మెల్యే గారి పుణ్యమే. ఆ రేట్లు కోట్లు కోట్లకు వెళ్ళిపోయింది.
అందుకని అక్కడి నుంచి వచ్చారు ఆ పెట్టుబడులు పెట్టి గెలవాలని. స్థానికులు కాదు ఉన్న ఇద్దరు. కాబట్టి మీరు మనసులో పెట్టుకొని మన ఊరుడు, మన స్థానికుడు, మన నాయకుడు, పెద్దల గౌరవులైన ఆమంచి కృష్ణమ్మ గారిని ఎమ్మెల్యే చేసుకోవాలని మీ అందరికీ పేరు పేరున నమస్కారం చేస్తూ తెలియజేస్తూ ఆమంచి కృష్ణమ్మ గారిని మంచిగా మా రెండు మాటలు మాట్లాడతారు.